JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మా ఛానల్ను మొట్టమొదటిసారిగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రోత్సాహం మాకెంతైనా ఉత్సాహాన్ని ఇస్తుంది. సేకరించిన సమాచారాన్ని మార్పు లేకుండా చూపించడం మా ప్రత్యేకత. ధన్యవాదములు. వివరాల్లోకి వెళ్తే నెల్లూరు జిల్లా కావలి పట్టణం కావలి తుమ్మలపెంట రోడ్డుకు మహర్దశ వచ్చింది. కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆదివారం శంకుస్థాపన కార్యక్రమాన్ని చేపట్టారు. పండుగ వాతావరణంలో తుమ్మలపెంట రోడ్డుకు శంకుస్థాపన కార్యక్రమం జరిగింది. తొమ్మిది కిలోమీటర్ల భారీ ర్యాలీతో పాదయాత్ర చేపట్టిన కావలి ఎమ్మెల్యే, వేల సంఖ్యలో తరలివచ్చిన ప్రజలు, టీడీపీ, బీజేపీ, జనసేన శ్రేణులు గ్రామ గ్రామాన హారతులతో ఎమ్మెల్యేకు స్వాగతం పలికిన మహిళలు, శిలాఫలకాన్ని ఆవిష్కరించిన రూరల్ మండల గ్రామాల మహిళలు. చంద్రబాబు ఆశీస్సులతో కావలిని కనకపట్నం చేయడమే ధ్యేయంగా ఫిషింగ్ హార్బర్తో మత్స్యకార జీవితాల్లో వెలుగులు నింపే ఆలోచనతో ఈ యొక్క శంకుస్థాపన కార్యక్రమంలో వెల్లడించిన కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి. ఈ సందర్భంగా భారీ స్థాయిలో ప్రజలు, నాయకులు, కార్యకర్తలు ఈ ర్యాలీలో పాల్గొని తుమ్మలపెంట రోడ్డుకి శంకుస్థాపనకు శ్రీకారం చుట్టారు.
రాజా రాజా
ముప్పై
వేల మెజారిటీ తోటి ఎన్నో లేని విధంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా జనసేన బీజేపీ
మీరు పక్క జరుపుకోండి కొంచెం.
కష్టమనే మాట చెల్లబడ్డాదంటే కాలు
పోవాలా పోవాలా.
ఇంకా వెనక్కి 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 కొంచెం, ఇంకా కొంచెం వెనక్కి పోండి, ఇంకా కొంచెం వెనక్కి పోండి, కొంచెం వెనక్కి పోవాలి. వాళ్ళు రిబ్బన్ అది లాగండి అమ్మా, లాగండి, మీరు లాగించండి. ఆ తాడు లాగండి, తాడు. అది
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదాన శృణ్వన్నోరస్వేదసాదనం
దశాబ్దాల నిర్లక్ష్యానికి, దశాబ్దాల నిర్లక్ష్యానికి, దశాబ్దాల నిర్లక్ష్యానికి జయకాదు అంతిమయాత్ర. దశాబ్దాల నిర్లక్ష్యానికి, దశాబ్దాల నిర్లక్ష్యానికి ఈ రోజుతో తుమ్మలపెంట రోడ్డుకి శంకుస్థాపన మహిళా మనులు తల్లులందరూ కూడా శంకుస్థాపన చేయటం జరిగింది. ఈ రోజు నుంచే పనులు ప్రారంభించి ఈ సంవత్సరం ఆఖరికి మన రోడ్డుని మళ్ళా మనం పూర్తి చేసుకుంటామని ఇంతమంది సాక్షిగా మీకు తెలియజేస్తున్నా. Thank you, thank you, thank you.
మీరు పక్క జరగాలి, మీరు పక్క జరగాలి, అటు ఇటు జరగండి. రెండు పక్కల రైళ్ళు, పూల సైడ్లు.
జోహార్ జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా,
జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్. కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం,
కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం,
కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం,
కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.
కావలి రూరల్ మండలం పండుగ ఈరోజు. ఈరోజు మనందరికీ కూడా ఒక పండుగ. ఒకటి అభివృద్ధి ప్రదాత, మన ఆరాధ్య దైవం, మన రాష్ట్ర అభివృద్ధి ప్రదాత, రాష్ట్ర అభివృద్ధిని నిరంతరం కూడా కాపు కాసుకుంటూ ముందుకు నడుపుతున్న శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రులై మొట్టమొదట పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్ ఒకటో తేదీన హైదరాబాద్ నడిబొడ్డున రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఈ రోజు. ఇరవై తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకుని ముప్పై సంవత్సరంలో అడుగు పెడుతున్న రోజు, పైన వరుణ దేవుడి ఆశీస్సులతో ఈ రోజు మనందరికీ కూడా ఆహ్లాదకరమైన వాతావరణాన్ని ప్రకృతి మనకు కలిగిస్తూ ఇన్ని సంవత్సరాల అన్నగారి పాలెం, తుమ్మలపెంట, మండగి దిన్నె, ఆమదారి దిన్నె, తాళ్లపాలెం వాసులు పడ్డ బాధలకు ఆ వరుణ దేవుడు రోడ్డంతా కూడా శుభ్రం చేసి మనం నడుస్తుంటే దుమ్ము లేకుండా చేసి ఈ రోజు మనకు దేవుడు ఆశీస్సులు ఇచ్చాడు. అమరావతిలో ఆ దేవుడు ఉంటే పైన వరుణ దేవుడు ఈ రోజు మనకు స్వాగత సత్కారాలు కల్పించాడు. మీ బాధ, మీరు పడ్డ పది సంవత్సరాల నుంచి మీరు పడ్డ బాధలు, కావలి శాంతి కాముకులు, కావలి ప్రజలు అభిమానం తెలిసిన వాళ్ళే తప్ప అసూయ లేనటువంటి మన కావలి గడ్డ వంద సంవత్సరాల నుంచి నష్టం పోతున్నా, ఇబ్బందులు పడుతున్నా, ఇబ్బందులు చూశారే తప్ప ఏ ఒక్క రోజు కూడా ఎమ్మెల్యేలు నిలేసిన కాదు, కాన్స్టిట్యున్సీ కాదు కావలి. అన్ని బాధలు మీరు అనుభవించారు. ఎలక్షన్ ముందు మీకు చెప్పా, నాకు ఒక అవకాశం ఇవ్వండి, నేను ఈ రోడ్డుని మూడు రోజుల్లో బిగిన్ చేస్తానని చెప్పా. కానీ మూడు నెలలు పట్టింది. ఎందుకంటే ఒక రాక్షస సంహారం జరిగినప్పుడు, రాక్షసుడైన ప్రతిపక్ష నేతను సాగినప్పుడు అతను చేసిన దుర్మార్గాలన్నింటినీ కడుక్కోవడానికి నాకు ఇప్పుడు టైం పట్టింది. ఇప్పటి వరకు ఆ మహానుభావుడు వల్ల జరిగిన నష్టాలన్నింటినీ పూడ్చుకుంటూ ఈ రోజున మహిళా మనుల చేత ఈ రోజున ఈ రోడ్డు శంకుస్థాపన చేశాం. అందుకే ఈ పది సంవత్సరాల నుంచి మీరు పడ్డ కష్టం మేము కూడా పడాలి, దీని యొక్క కష్టం యొక్క విలువ మాకు కూడా తెలియాలి. ఇన్ని సంవత్సరాలు పడ్డ కష్టానికి సంఘీభావంగా మేము కూడా అదే రోడ్డు మీద నిలిచి మీరు ఎన్ని కష్టాలు పడ్డారో మేము కూడా అర్థం చేసుకోవాలన్న ఆలోచనతో ఈ రోజున దశాబ్దాల కాలం నుంచి నిర్లక్ష్యానికి గురైనటువంటి ఈ రోడ్డుకి అంతిమ యాత్రగా సాగనంపుతూ ఇక నుంచి రాబోయేది మంచి రోజులని చెప్పేదానికే ఈ రోజున ఈ కార్యక్రమానికి కావలి నియోజకవర్గంలో ఉన్న అన్ని మండల నాయకులు, పట్టణ నాయకులు అందరూ కూడా మీకు సంఘీభావం చెప్పడానికి వచ్చారు. అంటే మరి మనందరం కూడా అన్నదమ్ముల్లాగా కలిసి ఉన్నాం. మనందరం కూడా ఒకరికొకరు సహకరించుకోవాలి. ఈ నియోజకవర్గం ఒకే నాయకత్వంలో పనిచేయాలి. ఈ రోజు ఒక్క పిలుపునిస్తే ఈ రోజు అన్ని మండలాల నుంచి పట్టణం నుంచి వచ్చి ఇది మాకు సంబంధించిన రోడ్డు కాదేనా అని తెలిసినప్పటికీ కూడా మీరు పడ్డ బాధలు, మీరు పడుతున్నటువంటి ఇబ్బందుల్ని సరిచేసి ఈ రోజున మీకు సంఘీభావం చెప్పడానికి వచ్చిన అందరికీ కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నా. ఆలోచించండి, ఒక గ్రామం అభివృద్ధి జరగాలంటే రోడ్లు విస్తరణ జరగాలి. ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే నీటి సౌకర్యం కావాలి. ఎక్కడ నీటి సౌకర్యం ఉంటుందో అక్కడ ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఎక్కడ రవాణా సౌకర్యం, ట్రాన్స్పోర్ట్ సౌకర్యం, రోడ్డు సౌకర్యాలు ఉంటాయో అక్కడ ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. కాబట్టి ఈ రోజున మనకి శ్రీరాముడైనటువంటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలకు మనం శ్రీకారం చుట్టడం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. నాడు ఇదే ఇదే గ్రామానికి నారా లోకేష్ బాబు గారు రెండు వేల పద్దెనిమిదవ సంవత్సరంలో ఇక్కడికి విచ్చేశారు. ఆ రోజున ఈ రోడ్డుని శంకుస్థాపనకి నిధులు మంజూరు చేయడం జరిగింది. దురదృష్టం, ప్రజలు రాక్షసుడైన జగన్కి పట్టం కట్టారు. మరో రాక్షసుడైన ప్రతాప్ కుమార్ రెడ్డి కావలికి వచ్చాడు. అతను రాక్షసుడైతే ఇతను జలగ. కావలిని పీల్చి పీల్చి రక్తం తాగాడు తప్ప ఏ ఒక్క అభివృద్ధి కార్యక్రమానికి నోచుకోలే. నిధులు మంజూరయ్యాయి, కాంట్రాక్టర్లు బెదిరించారు, కాంట్రాక్టర్ని మట్టి కావాలంటే డబ్బు కట్టమన్నారు, కమిషన్లకు ఇవ్వమన్నారు, కాంట్రాక్టర్లు పరిగెత్తారు. నేను ఇదే చెప్తున్నా మీ అందరి తరఫున, మీ అందరి సేవకుడుగా నాడు చెప్పా, నేను కావాలని కాపు కాస్తాను అని. కోడి పిల్లల్ని కోడి పెట్ట రెక్కల కింద ఎలా దాచిపెట్టుకుంటే కంద నుంచి కాపాడుకుంటుందో అదే విధంగా కావాలని కాపాడుకుంటానని ఆలోచించా. ఇచ్చిన మాట మీద ఈ నిలబడి నేను లోకల్ అని కూడా చెప్పా. లోకల్లోనే ఉన్నా, నిరంతరం ప్రజలతోనే ఉన్నా, నిరంతరం ప్రజల కోసమే పని చేపిస్తూ అదే కాంట్రాక్టర్ని వైసీపీలో ఏ కమిషన్లు అయితే అడిగాడో గత ఎమ్మెల్యే, అదే కాంట్రాక్టర్ చేత ఈ రోజు మనం వర్క్ చేపిస్తున్నా. అప్పుడు ఎందుకు చేపించలేకపోయాడు, ఇప్పుడు ఎందుకు జరుగుతుంది? కాంట్రాక్టర్ని మార్చలా, అదే కాంట్రాక్టర్ పిలిచా, మీరు చేస్తారా లేదా, మా కావాలా మీకు ఏం కావాలి, గ్రావెల్ కావాలా ఎత్తుకోండి, మీ ఇంటికో మా ఇంటికో కాదు, మా ప్రాంత ప్రజల రోడ్డు కోసం చెరువులో ఉండే గ్రావెల్ ఎత్తుకోవడానికి నేను నిలబడతా, మీరు రోడ్డు వేయండి అని చెప్పా. అదేవిధంగా ఏదైనా ఇబ్బందులు ఉంటే